ప్రతి ఒక్కరికి దక్కాల్సిన నిజమైన సంపద ఆరోగ్యం. శారీరకంగా, మానసికంగా బాగుంటేనే జీవితంలో సంతోషంగా ముందడుగు వేయగలం. మరి ఆ ఆరోగ్యం బాగుండాలంటే స్వచ్ఛత, నాణ్యతతో పాటు సంపూర్ణ పోషకాలతో కూడిన ఆహారం తీసుకోవాలి. ప్రకృతి సిద్ధంగా సేంద్రియ విధానాలతో పండించిన పంటల్లోనే ఆ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్య రక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇలాంటి సేంద్రియ ఆహార ఉత్పత్తులు కావాలని కోరుకునే వారికి రైతునేస్తం నేచురల్ ప్రొడక్ట్స్ ఆహ్వానం పలుకుతోంది. నిత్యం వినియోగించే బియ్యం, పప్పులు, చిరుధాన్యాలు, నూనెలు, కూరగాయలు, పండ్లతో పాటు అన్ని రకాల ఆహార పదార్థాలను అందరికీ అందుబాటు ధరల్లో అందిస్తోంది. మాసపత్రికలు, శిక్షణా కార్యక్రమాల ద్వారా అన్నదాతల అభ్యున్నతి కోసం కృషి చేస్తున్న రైతునేస్తం వినియోగదారులకు స్వచ్ఛమైన ఆహార పదార్థాలను అందించాలన్న సంకల్పంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో natural products విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రకృతి సేంద్రియ రైతులు పండించిన పంటల నాణ్యతను పరిశీలించి వారికి మద్దతు ధరలు చెల్లించి వారి నుంచి పంటలు సేకరిస్తోంది. కొన్ని పదార్థాలను నేరుగా, మరికొన్నింటికి వాల్యూ అడిషన్ చేసి వినియోగదారులకు అందుబాటులోకి తెస్తోంది.
నా పేరు పద్మావతి. ఈ ఐదు సిరిధాన్యాలు ప్రతిరోజు రెండు రోజులకి ఒకటి మారుస్తూ నేను వాడుకుంటూ ఉన్నాను. ఆర్గానిక్ వెజిటబుల్స్ కూడా ఇక్కడ దొరకడం మూలాన అది చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ప్రతి కూరగాయలో కూడా జీవకళ ఉట్టి పడుతోందండి. అదే మీరు కెమికల్స్తో పండించిన కూరగాయలు చూస్తే తెల్లవారికల్లా కుళ్ళిపోవడాలు అలా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ organic products మాత్రము వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకుండా విడిగా ఉంచినా కూడా ఆ కళ ఏమాత్రము తగ్గలేదు. కూరగాయలు ఒక్కటే కాకుండా ఇక్కడ నూనెలు, కొబ్బరి నూనెలు, పసుపు, సున్నిపిండి ఇవన్నీ రకాలు కూడా దొరుకుతున్నాయి. కాబట్టి అది చాలా గొప్ప వరం. ఈ ప్లేస్లో అందుబాటులో అందరికీ ఉపయోగపడే రీతిలో ఇక్కడ పెట్టడం అనేది చాలా మేలు కలుగుతోంది మాలాంటి వాళ్ళందరికీ కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ. రేటు విషయానికి వచ్చినా కూడా అఫోర్డబుల్గానే ఉన్నాయి అన్నీ కూడాను. రాగి బిస్కెట్స్ కానీ, మల్టీగ్రెయిన్ బిస్కెట్స్ ఇవన్నీ కూడా అందుబాటులో వచ్చి ఉండడం అనేది చాలా హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
రైతునేస్తం నేచురల్ ప్రొడక్ట్స్ విక్రయ కేంద్రాల్లో రోజువారీ వినియోగానికి అవసరమయ్యే అన్ని సేంద్రియ ఆహార ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. తాజా కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, బియ్యం, గోధుమలు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, సామలు, అరికెలు, అండుకొర్రలు, ఊదలు, రాగులతో పాటు అన్ని రకాల ఇతర ధాన్యాలు, అన్ని రకాల ధాన్యాల పిండి, అన్ని రకాల పప్పులు, కారం అందుబాటులో ఉన్నాయి.
కట్టెగానుగ నూనెలు, వేరుశెనగ నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, తేనె, పుట్టగొడుగులు, చెరుకు బెల్లం, తాటి బెల్లం వంటి ఆహార పదార్థాలు అందరికీ అందుబాటులో ఉండే ధరల్లో లభిస్తాయి. సిరిధాన్యాలు, రాగులు, జొన్నలు, సజ్జలు తదితర ధాన్యాలతో చేసిన బిస్కెట్లు, లడ్డూలు సహా అనేక రకాల స్నాక్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు మనం నిత్యం వినియోగించే అనేక రకాల ఇతర ఆహార పదార్థాలు, ధాన్యాలు, పప్పులు, నూనెలు లభ్యమవుతాయి.
హాయ్ అండి, this is Triveni. ఈ స్టోర్లో not only millets, different types of food items, soaps కానీ, మనకి షాంపూస్ కానీ, కాస్మెటిక్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. అండ్ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనం తినే ఫుడ్ ఐటమ్స్ ఏవైనా అన్ని కెమికల్ ఫార్మింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది, పెస్టిసైడ్స్తో పండిస్తున్నారండి. బట్ ఇక్కడ అంతా న్యాచురల్గా ఉంది, వెరీ ఆర్గానిక్. ఇక్కడ ఇవి డైరెక్ట్ మనకి ఫార్మర్స్ దగ్గర నుంచి వస్తాయి, చాలా న్యాచురల్గా ఉంటాయండి. అండ్ రీజనబుల్గా ఉన్నాయి రేట్స్ మొత్తము. ఇవి తింటే మనకి హెల్త్ చాలా బాగుంటుంది, ఎనర్జెటిక్గా కానీ యాక్టివ్గా కానీ. అసలు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడం కంటే ముందే మనము ప్రివెన్షన్ తీసుకోవడం చాలా బెటర్. ఒక సే ఉంది కదా, prevention is better than cure అని. సో మీరు తప్పకుండా ఫాలో అవుతే బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయండి.
నా పేరు వేణుబాబు. నేను మిల్లెట్స్ కోసం రైతునేస్తం షాపుకి వస్తున్నాను. ప్రాసెసింగ్ మెటీరియల్ వే వేరే చోట కంటే కూడా ఇక్కడ క్వాలిటీ బాగుంటున్నాయి. ఇంతకుముందు మీద ఇప్పుడు బెటర్గానే ఉంది. మెయిన్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి లేకపోయినా ఇది వాడిన తర్వాత అంతకుముందు కంటే ఇప్పుడు బాగుంది, వెయిట్ లాస్ అయింది. ఇట్లా కలెక్టివ్గా ఒకే చోట ఆర్గానిక్ వెజిటబుల్స్, ఆయిల్స్ అన్నీ ఒకే చోట చూడటం నేను ఈ రైతునేస్తం షాపులో చూడటం. నేను అంతకుముందు ఎక్కడన్నా చూసినా ఒకటి అర organic products చూడటమే కానీ అన్నీ ఒకేసారి ఒకే చోట చూడటం ఇదే ఫస్ట్ సారి నేను చూడటం.
Raitunestham natural products ద్వారా లభించే ప్రకృతి, సేంద్రియ ఆహార పదార్థాలను నేరుగా స్టోర్స్ని సందర్శించి కొనుగోలు చేయొచ్చు. లేదా W W W dot R N P R dot in వెబ్సైట్ని సందర్శించి కావలసిన పదార్థాలను ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఆహార పదార్థాల లభ్యత, స్టోర్స్ వివరాలు, ఆన్లైన్ కొనుగోలు తదితర అంశాలపై మరింత సమాచారం కోసం nine zero six nine zero seven three triple nine phone నంబర్లో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.